Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మనో ఈ నిర్ణయం నాకు నచ్చలేదని చెప్పడంతో ఇక శైలేంద్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్కడే ఉన్న మంత్రి గారు, మహేంద్ర వాళ్ళందరూ మనో వంక అలానే చూస్తూ ఉంటారు. ఇక మహేంద్ర, ఏంటి మనో నువ్వు మాట్లాడేది, నువ్వు ఈ కాలేజ్కి ఎండీ అవ్వడం నీకు ఇష్టం లేదా అని అడుగుతుండడంతో, నాకు అసలు ఇష్టం లేదని కాదు సార్, నేను అసలు ఈ కాలేజ్ నుంచే వెళ్ళిపోతున్నానని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర, ఏ ట్విస్ట్ ఏంటి, అయినా నాకు అడ్డుగా ఉంది ఈ మనోగాడే, తను వెళ్ళిపోతే ఇక కాలేజ్కి ఎండీని నేనే, అయినా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉండుంటుందని, ఏది ఏమైతేనేమి వాడు వెళ్ళిపోవడమే నాకు కావాలని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మహేంద్ర, ఎందుకు మనో అలా మాట్లాడుతున్నావు అని చెప్పడంతో, అవును సార్, ఈరోజు నేను కాలేజ్కి వచ్చింది కూడా ఈ కాలేజ్లో ఇక నేను ఉండబోవట్లేదని, నాకు సంబంధించినవన్నీ ఈ కాలేజ్లో చూసుకొని ఇక్కడి నుంచి నేను ఇంకా వెళ్ళిపోవాలని వచ్చానని అంటాడు. ఇక మంత్రి గారు, ఎందుకు మనం అలాంటి నిర్ణయం తీసుకున్నామని చెప్పడంతో, అవన్నీ నేను చెప్పలేను సార్, నేను మాత్రం ఈ కాలేజ్ నుంచి అసలు ఈ ఊరు నుంచే వెళ్ళిపోతున్నానని అంటాడు. ఇక మహేంద్ర, అది కాదు మనం అని అంటుండడంతో, ప్లీజ్ సార్ నన్ను ఇబ్బంది పెట్టకండి అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక శైలేంద్ర గర్వంగా నవ్వుకుంటూ ఆ తర్వాత నన్నే ఎండీగా ఉండమంటారని ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక మంత్రి గారు, ఏంటి మహేంద్ర గారు ఇలా చేశారు మనో అని అంటుండడంతో, నేను మనోతో మాట్లాడి ఎలాగైనా ఒప్పిస్తాను సార్ అని చెప్పడంతో, సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఇక మీటింగ్ అయిపోయిందని మహేంద్ర చెప్తాడు. దాంతో శైలేంద్ర, ఏంటి ఆ మనోగాడిని ఒప్పించేది, వాడు ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఇక దానిపైనే ఉంటాడు, అయినా ఇక ఎండీ సీట్ నాదే అని నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత వసుధార, నేను ఇన్నిసార్లు నా మనసు తను రిషి సారే అని చెప్తున్నా తను రంగానేనని అంటున్నాడేంటి, అయినా నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి కావట్లేదు, తను నా రిషి సారే అని చెప్పి నిజం తెలియాలంటే బామ్మని అడిగి చూడాలి, బామ్మని అడిగితే నిజం చెప్తుందా, ఏమైనా ఒకసారి అడగడంలో తప్పేముంది అని చెప్పి ఇక రిషి ట్యాబ్లెట్లు తేవడానికి బయటికి వెళ్ళిన తర్వాత వసుధార ఇక అదే వాళ్ళ బామ్మ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక తను ఏంటమ్మా అని అంటుండడంతో, బామ్మ నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని అంటుంది. దాంతో అడుగమ్మా, ఈరోజు నీ కారణంగానే నా ప్రాణాలు నిలబడ్డాయి, ఏం కావాలి నీకు అని అంటుండడంతో, బామ్మ నిజంగానే రిషి సార్ నీ మనవడా, తను నిజంగానే రంగానేనా, నాకెందుకో నా మనసు అంగీకరించట్లేదు, తను రిషి సారేనని నా మనసు పదే పదే చెప్తుంది, నిజం చెప్పు బామ్మ, తను మా రిషి సారే కదూ, రంగా కాదు కదూ అని అంటుండడంతో ఇక తను అది కాదమ్మా అని అంటుండడంతో, బామ్మ ప్లీజ్ బామ్మ, తను నా భర్త అని నా మనసు చెప్తుంది, అయినా తను అక్కడ లేకపోవడంతో కాలేజ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే వాళ్ళ నాన్నగారు కూడా రిషి సార్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ నేను నా రిషి సార్ని తీసుకొస్తానని చెప్పాను బామ్మ, ప్లీజ్ బామ్మ నీ మనవరాలు అనుకోని నిజం చెప్పు అని అంటుండడంతో తను ఇంకా అది కాదమ్మా అని ఏదో చెప్పబోతూ ఉండగా రిషి బామ్మ అని వస్తాడు. దాంతో రిషి అని అంటుండడంతో ఏంటి మేడం మా బామ్మని ఏం ఇబ్బంది పెడుతున్నారు అని అనడంతో నేనేం ఇబ్బంది పెట్టాను సార్ అని అంటుంది. దాంతో ఇక రిషి మీరేం అడుగుతున్నారో నాకు తెలుసు, అయినా ఎందుకు మేడం నేను మీ రిషి సార్ని కాదని చెప్తున్నా ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ప్లీజ్ మేడం చూశారు కదా మా బామ్మ పరిస్థితి, ప్లీజ్ మీరు ముందు పైకి వెళ్ళండి, మా బామ్మకి నేను ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, తను రెస్ట్ తీసుకోవాలి అని అంటుండడంతో అది కాదు సార్ అని అంటూ ఉంటుంది. ప్లీజ్ మేడం ఏం మాట్లాడకుండా వెళ్ళండి అని చెప్పడంతో ఇక వస్తారా బాధగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక బామ్మ కూడా అలానే చూస్తూ ఉంటుంది. ఇక రిషి బామ్మ ట్యాబ్లెట్స్ వేసుకో అని అంటుండడంతో నాన్న అని అంటుండడంతో బామ్మ నువ్వేమి తను ఎంత అడిగినా నువ్వేం చెప్పొద్దు, అయినా నేను ఇదంతా చేస్తుంది ఒక కారణంతోనని నీకు కూడా తెలుసు కదా, చెప్పొద్దు బామ్మ అని ఇక రిక్వెస్ట్ అయితే చేస్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.